హాయ్ అండి, welcome back to మన ఛానల్ srikakulam telugu inti vlogs. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సంక్రాంతి, భోగి, kanuma, mukkanuma అన్నీ ఎలా జరిగాయి ఏంటి కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఊరు వచ్చిన తర్వాత భోగి, సంక్రాంతి, kanuma, mukkanuma అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బిజీ అయిపోయాము. అసలు ముగ్గులు, పిండి వంటలు, కొత్త బట్టలు, ఊరు వెళ్ళడము, అటు ఇటు తిరగడము, అత్తారింటికి కన్నారింటికి ఇలా అన్నీ కూడా చాలా బిజీ అయిపోయామన్నమాట. అసలు వీడియో తీయడం, వీడియో అప్లోడ్ చేయడం ఇవన్నీ కూడా అసలు మర్చిపోయామనుకోండి, అంత బిజీ అయిపోయాము. ఇక మేమైతే సంక్రాంతి రోజు మా పండగ అవుతుంది. సంక్రాంతి రోజు పండగ అయిపోయిన తర్వాత ఇంకా పిండి వంటలన్నీ చేసుకున్నామన్నమాట. నాకైతే అరిసెలు అవన్నీ చేయడం రాదు. నార్మల్గా అయితే సంక్రాంతికి పిండి వంటలు, అరిసెలు, అన్నప్పాలు ఇంకా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, అలాంటివి అయితే నాకు రావన్నమాట. నాకు వచ్చినవైతే కొన్ని వంటలు అయితే నేను చేశాను. జంతికలు, మిక్సరు ఇలాంటివన్నీ చేశానన్నమాట. అయితే మీరు ఎలాంటి వంటలు చేసుకున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. సంక్రాంతికి గుజరాత్ నుండి వచ్చాం కదా, ఇంకా ఫుల్ బిజీ అనమాట. వచ్చిన నుంచి కూడా మళ్ళీ వెళ్ళిపోయినంత వరకు కూడా బిజీగానే ఉంటాము. అక్కడికి ఇక్కడికి తిరగడం, ఊరు తిరగడం, వంటలు చేసుకోవడం ఇవన్నీ కూడా. మీ సంక్రాంతి ఎలా జరిగింది, భోగి ఎలా జరిగింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే జంతికలు చేశానన్నమాట. ఇంకా బూందీ మిక్సర్ చేశాను. ఇవి పండగ రోజు చేసామన్నమాట. మాకు పండగ రోజు పండగ అయింది. కొంతమందికి అయితే భోగి రోజు కూడా పండగ అయిపోతుంది. భోగి రోజు అయితే చేదు చేసాము. భోగి చేదు తాగేసి ఇంకా సంక్రాంతి రోజు పండగ చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా పిండి వంటలన్నీ చేసుకున్నామన్నమాట. ఇంకా కొన్ని పిండి వంటలు చేయాల్సి ఉంది, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను పిండి వంటలు చేసినవన్నీ ఎలాంటివి చేస్తాను అనేసి. నేనైతే 2 పిండి వంటలు చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. బాగా ఎంజాయ్ చేసాము సంక్రాంతి, kanuma, భోగి ఇవన్నీ కూడా. డైట్ అయితే పూర్తిగా బంద్ చేస్తానన్నమాట. ఇంక డైట్ ఇంకేముంది, ఫ్యామిలీతో కలిసి వచ్చేటప్పుడు హ్యాపీగా తింటూ బాగా ఎంజాయ్ చేయాలన్నమాట. ఫ్యామిలీతో ఫంక్షన్స్ ఇలాంటి ఫెస్టివల్స్ ఏవైనా వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేయాలి. ఆ తర్వాత నార్మల్గా రోజులు ఉంటాయి కదా, నార్మల్ రోజులు, అలాంటప్పుడు డైట్ చేస్తూ ఉండాలన్నమాట. మా ఊర్లో అయితే భోగి రోజు ముగ్గులు పోటీలు జరిగాయి. చూడండి ఎంతమంది ఎన్ని ముగ్గులు వేస్తున్నారో, మంచి మంచి ముగ్గులు అయితే వేశారనమాట. ఈ ముగ్గులు పోటీ వచ్చేసి ఎంతమంది అయినా వేసుకోవచ్చు, ఎంతమంది హెల్ప్ అయినా తీసుకోవచ్చు, మొబైల్ కూడా చూసి వేసుకోవచ్చు అంట. చాలామంది చాలా రకాల ముగ్గులు అయితే వేశారు. పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ ముగ్గులు పోటీలకు వచ్చారనమాట. నేనైతే ముగ్గులు పోటీలకు వెళ్ళలేదు, ఎందుకంటే అంత పెద్ద ముగ్గు వేయడం అనేది మన వల్ల కాదు. ఇదిగో చూడండి, ఇక్కడ ముగ్గు కనిపిస్తుంది కదా, ఇందులో ఈ సెంటర్లో ఉన్న ఆవిడ మా ఆడపడుచు కూతురు అనమాట. తను కూడా ముగ్గులు పోటీలో పాల్గొంది ఈవిడ.
ఇదిగోండి ముగ్గు వేస్తుంది కదా ఇక్కడ, ఆవిడ మా ఆడపడుచు కూతురు. అయితే వీళ్ళందరూ ముగ్గులు వేస్తుంటే మేమైతే వీడియోలు తీసుకున్నాం అనమాట. అందరికీ ఏదో ఒక ప్రైజ్ అయితే ఇచ్చారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ అలాగ ఇచ్చారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళకి కొంచెం మంచి గిఫ్ట్లు ఇచ్చారు. తర్వాత అందరికీ ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. అయితే అసలు ముగ్గులు పోటీ ఏంటనేసి అంటే సంక్రాంతికి సంబంధించి అనమాట. గాలిపటాలు, గంగిరెద్దులు, ఇంకా ఆడపిల్లలు, ముగ్గులు, ఇలాంటివి, చెరుకు గడలు, ఇలాంటివి ఏవైతే ఎక్కువ ముగ్గుల్లో ఉంటాయో అలాంటి వారికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అలా ఇచ్చారనమాట. ఇక్కడ చూడండి ముగ్గు ఎంత బాగుందో కదా, చాలా బాగా వేశారు ముగ్గులైతే, చాలా అందంగా ఉంది. అందరు కూడా పాల్గొన్నారనమాట ముగ్గుల పోటీల్లో. ముగ్గుల పోటీలు అయిపోయిన తర్వాత చైర్ ఆటలు ఆడిపించారు. అంటే మ్యూజికల్ చైర్ ఉంటుంది కదా, అవన్నీ ఆడిపించారనమాట. దానికి కూడా ప్రైజులు అవి ఇచ్చారు. ఇంకా ముగ్గుల పోటీలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు సంక్రాంతి రోజు మా ఊర్లో పిల్లలందరికీ కూడా కోలాటం చేయించారనమాట. కోలాటం డ్యాన్స్ మీ అందరికీ తెలిసిందే కదా, చిన్నపిల్లలు, మగపిల్లలు, ఆడపిల్లలు అందరు కూడా కోలాటం ఆడారనమాట.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు సారయ్యా.
భోగి రోజు, పండగ రోజు 2 రోజులు కూడా మా ఊర్లో ఫుల్లుగా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఎప్పుడు చూసినా గేమ్స్ ఆడిపిస్తూనే ఉన్నారు. ఏదో ఒక గేమ్స్, డాన్సింగ్స్ ఇవన్నీ ఆడిపించారనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి kanuma రోజుకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి తిలారు గ్రామం అనమాట. అక్కడ నుంచి నర్సంపేట వెళ్ళాము మా చిన్న పాపకి చెవులు కుట్టించాలని చెప్పేసి. kanuma రోజు వెళ్ళిన తర్వాత mukkanuma రోజు అయితే చెవులు కుట్టించామన్నమాట. అంటే mukkanuma రోజు అయితే చిన్నపిల్లలకి చెవులు కుట్టించడానికి చాలా మంచి రోజు అనమాట. ముక్కనుము, చెవులు కుట్టించడం, అలా ముక్కులు కుట్టించడం, ఇలాంటి బంగారాలు కొనడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అందుకే mukkanuma రోజు నర్సంపేట వెళ్ళి మా చిన్న పాపకి చెవులు కుట్టించాము. ఇదిగోండి చెవులు కుట్టించడానికి అనేసి షరాబ్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నామన్నమాట. మేము చేసిన అంటే మేము తెచ్చిన ఈ చెవులు అని ఉన్నాయి కదా, అవన్నీ కూడా అతను సూదిగా చేస్తున్నారు. అంటే బంగారం చెవులతోనే డైరెక్ట్గా కుట్టించేసామన్నమాట. మా పాప ఏడుస్తుందని చెప్పేసి మొబైల్ ఇచ్చాము. మొబైల్ ఇస్తే ఇంక ఏడవకుండా ఉంటుంది కదా, అలా మొబైల్ జ్ఞానంలో ఉండిపోతుంది, ఇంక చెవులు కుట్టేటప్పుడు ఏడవదని చెప్పేసి అలా మొబైల్ ఇచ్చామన్నమాట ముందుగానే. ఇదిగోండి మేము తెచ్చిన చెవులు అయితే ఇవి ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. పైన చిన్న బ్లూ కలరు చిన్న స్టోన్ వచ్చిందనమాట, బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. ఆ తర్వాత కింద చిన్న బుట్ట వచ్చింది. అవన్నమాట చెవులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంక మొబైల్ ఇచ్చాం కదా, ఈ చెవులకి ముందైతే అతను ఒక చిన్న పెన్నతోని ఒక చిన్న డాట్ లాగా పెట్టారనమాట. అంటే కరెక్ట్గా కుట్టేటప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి చిన్న డాట్ లాగా పెట్టేసి తర్వాత డైరెక్ట్గా బంగారంతోనే కుట్టేశారనమాట. పిల్లలకి ముక్కులు కానీ చెవులు కానీ కుట్టించాలంటే mukkanuma రోజు చాలా మంచిదనమాట. అంటే ఆ రోజు ఎలాంటి ముహూర్తం అవసరం లేదు. ముహూర్తాలు, తీర్థాలు ఇలాంటివి ఏవి లేకుండా కుట్టించుకోవాలనుకున్న వాళ్ళు mukkanuma రోజు ఎక్కువగా కుట్టించుకుంటారు. మా పెద్ద పాప కూడా mukkanuma రోజే కుట్టించామన్నమాట. మా చిన్న పాపకు కూడా అలాగే కుట్టించాము. చాలా గట్టిగా ఏడ్చేసింది. చిన్నపిల్లలకి ఇంజక్షన్లు వేసినప్పుడైనా, చెవులు కుట్టించినప్పుడు, ముక్కులు కుట్టించినప్పుడు అస్సలు నేను చూడలేను, నాకు చాలా భయం అనమాట.
అంటే నేను కూడా ఏడ్చేస్తాను, అందుకే మా ఆయనకి ఇచ్చాను నా కూతుర్ని ఎత్తుకోమని చెప్పేసి. నాకు చాలా భయం వేసింది.
అయిపోయింది, ఆగు.
చిన్న పాపలు వెళ్ళిపోతున్నారు చూడమ్మా, పాపలు వెళ్ళిపోతున్నారు కుట్టుకుని.
ఏ ఆగు, అదుపుకు నాన్న.
మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి mukkanuma రోజు కానీ kanuma రోజు కానీ చెవులు కుట్టించారా, లేదంటే ఎప్పుడైనా ముహూర్తాలు కట్టేసి కుట్టిస్తారా ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఎప్పుడూ చెవులు ముక్కులు కుట్టించేటప్పుడు ముహూర్తాలు చూసుకోమన్నమాట. mukkanuma రోజు చూసుకొని 3వ సంవత్సరంలో అయినా సరే లేదంటే 5వ సంవత్సరంలో కానీ ముక్కులు కానీ చెవులు కానీ ఇలా కుట్టిస్తారనమాట. చిన్నపిల్లలకి ఎక్కువైతే 5వ సంవత్సరం లేదా 3వ సంవత్సరంలో చెవులు కుట్టిస్తారు. ఇప్పుడైతే చాలా ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి ఎవరు ముక్కులు కుట్టించట్లేదనమాట. ముక్కులు కుట్టించాలంటే కొంచెం పెద్దవాళ్ళు అవ్వాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే చెవులు కుట్టించడం అయిపోయింది. ఇంక 2 చెవులకి కూడా కుట్టించిన తర్వాత కొంచెం వాటర్ని వేశారనమాట అతను. ఇదిగో చూడండి, ఫైనల్గా అయితే లుక్ ఎలా ఉందన్నమాట. ఎలా ఉంది మా చిట్టి తల్లికి చెవులను బాగా అభిరాయా లేవా కామెంట్ చేయండి. లాస్ట్కి అయితే బాగా ఏడ్చేసింది. 2 చెవులు రెడ్గా అయిపోయేవి, కళ్ళు ముక్కు నోరు మొత్తం రెడ్గా అయిపోయేవి అనమాట. ఇంకా ఏడుస్తుంది అని చెప్పేసి ఇంకా జెమ్స్ ప్యాకెట్లు, చాక్లెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ ఇచ్చామన్నమాట. తర్వాత ఇంకా అవన్నీ తింటుంటేనే ఊరుకుని ఉంటుంది, లేదంటే ఇంక ఏడుస్తూనే ఉంది. ఇంకా 2 చెవులు కుట్టేసిన తర్వాత వాటర్ బాటిల్ తీసుకుని వస్తే ఒక సగం వాటర్ తాగేసింది అనమాట, బాటిల్లో సగం వాటర్. ఆ తర్వాత ఇంక చిప్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ ఇస్తే ఇంక తినేసి అలా ఏడుస్తూ ఉంది. ఒక గంట వరకు అయితే గట్టిగా ఏడ్చింది. ఆ తర్వాత ఇంకాసేపటికి సైలెంట్ అయిందనమాట. kanuma, mukkanuma, bhogi, sankranti అన్నీ కూడా మేము బాగా ఎంజాయ్ చేసాము ఊరు వచ్చి. మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు kanuma రోజు, mukkanuma రోజు, sankranti రోజు మీరు ఏం చేశారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది ఈరోజు వీడియో ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.